Let's stick on it. <laughs> So hi hi అండి. నేను ఇందాక ఇంట్రో చెప్పినప్పుడు మీరు బిజినెస్లో బాగా డబ్బులు సంపాదించినట్టున్నారు అండ్ మీ ప్యాషన్ బయటకు వచ్చింది దాని తర్వాత సినిమాల్లో అని అనిపిస్తుంది. <laughs> సో ఏంటి?
లే లేదు, నేను ఫస్ట్ సినిమా డైరెక్టర్ అవుదామనే హైదరాబాద్ వచ్చాను.
ఓకే, వావ్, విన్నారా కళ్యాణ్జీ గారు మీరు?
వెళ్తా ఇప్పుడు.
ఓకే
నేను వెళ్తున్నా సార్, వెళ్ళిపోమంటారా?
ఒక్క నిమిషం, అవుదామనే వచ్చాను. వచ్చినాక ఒక సిక్స్ మంత్స్ చూశాను.
ఓకే
అబ్బో ఇక్కడ నాకు వర్కౌట్ కాదని చెప్పి బిజినెస్లోకి వెళ్ళాను. బిజినెస్లోకి వెళ్ళి ఒక ఇరవై ఐదేళ్ళ సంది బిజినెస్ చేస్తున్నాను.
బా
ఒక హండ్రెడ్ అపార్ట్మెంట్లు కట్టాము, ఒక పది పదిహేను లేఅవుట్లు వేసాము.
ఓకే.
ప్లస్ నా ట్రస్ట్ ఒకటి ఉంది, నాగం చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఉన్నది.
ఓ
దాని మీద పదమూడు వేల మంది పిల్లలను చదివిపించాను, వంద టెంపుల్ కట్టించాను, వంద నూట పదమూడు హోమాలు చేశాను, ప్లస్ యాభై వేల మొక్కలు నాటాను.
ఓకే
ఇలా నాట నేను సంపాదించిన దాంట్లోకి ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ నేను ఈ దాన ధర్మాల మీద ఎక్కువ ఖర్చు పెట్టాను. ప్యాషన్ అంటే టూ థౌజండ్ సిక్స్లో ఒక మూవీ చేశాము.
ఓకే.
చేస్తే అప్పుడు కోడి రామకృష్ణ గారితో చేశాము. తర్వాత ఆగినాక మన కరోనా టైంలో ఫ్రెండ్స్ అంటే కూడా ఒక మూవీ చేద్దామంటే ఒక డైరెక్టర్ మూవీ చేసాము, అది చేసాం. ఆ తర్వాత హండ్రెడ్ క్రోడ్స్ అని ఒక మూవీ చేసాం. తర్వాత ఇంకో మూవీ చేయాలని ఆదిబాబు దగ్గర వెళ్తే అతను మరి నేను మాట్లాడిన ఎంబడే ఇమ్మీడియట్గా డేట్స్ ఇచ్చేసాడు.
ఓకే
ఒకటి కాదు రెండు సినిమాలకు డేట్స్ ఇచ్చాడు. అలా అలా కళ్యాణ్ వచ్చి కథ చెప్పంగానే ఆదిబాబుకి చెప్పు బాగుంది కథ, అతన్ని నేను ఇంట్లో చూసి మాట్లాడేటప్పుడు చూస్తున్నాను కదా, చూసినప్పుడు ఈ కథ ఆదిబాబుకి అయితే బాగుంటుంది అని ఫిక్స్ అయినాం.
okay
ఫిక్స్ అయ్యి నేను ఫోన్ చేశాను, బాబు ఒక కథ చెప్తాడు ఒక డైరెక్టర్ గారు వచ్చి మీరు వినండి అని అన్నాను. మంచిదంటే పంపించండి అన్నాడు. అప్పుడు కరోనా టైం కదా, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు పట్టింది. కథ చెప్పాడు, ఓకే. అయితే ఇది సాయి కార్తిక్ నేను కథ వినడం జరిగింది.
మ్యూజిక్ డైరెక్టర్ సాయి గారు ఏంటంటే మధ్యలో ట్యూన్స్ చేస్తూనే ఉన్నారా ఆయన?
సాయి కార్తిక్
అంత అంత టైం ఉండదు కదా.
అయితే కథ విన్నాడు. కథ వినేసి తమ్ముడు ఎలా ఉంటుంది కథ అన్న, మగ పటాస్ అవుతుందన్న, ఇది తీయి అన్నాడు.
ఓకే
అన్నాక మరి మ్యూజిక్ బాగా చేయగలుగుతావు అన్న, నేను అన్నీ చూసుకుంటూ నువ్వు స్టార్ట్ చేయ అన్న అన్నాడు.
ఓకే
ఇమ్మీడియట్గా షార్ట్ టైంలో ఈ సినిమా సెట్ పైకి వెళ్ళడం జరిగింది.
ఓకే. కళ్యాణ్జీ గారు అంటే రెస్పెక్ట్ అంటే మీకు బాగా ఇష్టమా? జీ పెట్టకుండానే మీరు పెట్టేసుకున్నారు అందరూ ఖచ్చితంగా.
రెస్పెక్ట్ మేడం మేడం ఇంకో మాట చెప్పాలి, కళ్యాణ్ గారిని ఎవరు ముందర కూర్చోబెట్టినా అతను వినయము, అతను ఇమ్మీడియట్ క్యాష్ పైసలు ఉంటే పెట్టిపిచ్చే శక్తి అతనితో ఉంటుంది.
పెట్టి పైసలు ఉంటే పెట్టి, ఇదే మాకు హాట్ టాపిక్ ఇప్పుడు వేసుకోవడానికి మేము. ఓకే, ఫస్ట్ యా అంటే గాంధీజీని తర్వాత కళ్యాణ్జీని జీ అని పిలుస్తున్నాం మేము. అంటే ప్రతి ఒక్కరు బై డిఫాల్ట్ అలా పిలవాలని పెట్టేసుకున్నారు మీరు అది?
అదేం లేదండి, అంటే అంటే యాక్చువల్గా నా పేరు జీ కళ్యాణ్. అది ఇటు ఉంటాం కానీ ఇటు ఉంటే బాగుంటుంది, ఊరికే ఎందుకు అని చెప్పి
ఓ
డైలాగులు కూడా అలా డైలాగులు కూడా ఇలానే ఉంటాయి ఆయన సినిమాలు.
అందరికీ గౌరవం ఇచ్చేలా చేస్తారు. అదే.
అది అట్టుంటే ఇటు, ఇటు ఇటుంటే ఇటు అని లెక్కలు ఉంటాయి అనమాట.
ఓకే.
అలా అలా పెట్టుకోవాల్సి వస్తుంది. ప్లస్ రిజిస్ట్రేషన్ ఉండాలి కదా.
సింగిల్ సింగిల్ టైంలో స్టోరీ చెప్పి ఏం మాట్లాడుకున్నాను. మామూలుగా నేను ఎవరికి టైం ఏను, ఒక ఒక వన్ అవర్ టైం ఇచ్చినందుకు సినిమా కంప్లీట్ చేయించాడు.
డబ్బులు పెట్టించేలా చేశారు.
డబ్- అది అది టాలెంట్. మేము కూడా బిజినెస్లో ఒక కస్టమర్ ఒక అపార్ట్మెంట్ కొనాలన్నా ఏం కొనాలన్నా ఇమ్మీడియట్గా వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి మన వైపు చేసుకొని చేస్తాం.
కరెక్ట్.
ఈ సినిమాకి ఏం జరిగిందో తెలియదు కానీ పాయల్ గారు అడిగేదవుడే నో చెప్పలే, ఆదిబాబు నో చెప్పలే, డైరెక్టర్కు నేను నో చెప్పలే.
ఓకే.
ఇది జరిగింది.
అండ్ నాకేమనిపిస్తుంది అంటే నైన్టీన్త్ ఆగస్ట్ ఆడియన్స్ కూడా నో చెప్పరు, ఎస్ఏ చెప్తారు అని అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం షూర్.
అండ్ ఇంకొకటి, మీరు అపార్ట్మెంట్స్ వేసేటప్పుడు పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్గా వేస్తారో నాకు తెలిసి ఆయన స్టోరీ రూపంలో, ఆ కంటెంట్ రూపంలో ఆయన చాలా స్ట్రాంగ్గా ఉన్నారని అనిపించింది కళ్యాణ్జీ గారు కంటెంట్ చూసినప్పుడు. డబ్బులు కనపడుతున్నాయండి, డబ్బులు కనపడుతున్నాయి. సో కనపడకుండా బ్యాంకులోకి వెళ్ళలేదు.